సంతనూతలపాడు శాసనసభ్యులు బిఎన్ విజయ్ కుమార్ జన్మదినం సందర్భంగా ఒంగోలు అన్నవరపాడులోని శివం నిత్య అన్నదాన శరణాలయంలో శనివారం పలు సేవా కార్యక్రమాలను ఘనంగా నిర్వహించారు. చీమకుర్తి పట్టణ తెలుగుదేశం పార్టీ నాయకులు ఎడ్లపల్లి రామబ్రహ్మం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ముందుగా కేక్ కట్ చేసి ఎమ్మెల్యే బిఎన్ విజయ్ కుమార్ కు అభిమానులు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం నగరంలోని పీవీఆర్ బాలికల ఉన్నత పాఠశాల విద్యార్థినులకు సైకిళ్లు, వస్త్రాల పంపిణీ నిర్వహించారు. ఆశ్రమంలోని వృద్ధులకు నూతన వస్త్రాలు పంపిణీ చేశారు. అనంతరం శరణాలయంతో పాటు నగరంలోని పలు ప్రదేశాలలో సుమారు 400 మందికి అనాథలకు, నిరుపేదలకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ముప్పూరి చలమయ్య మాట్లాడుతూ పేదల అభ్యున్నతి కోసం నిరంతరం శ్రమించే గొప్ప వ్యక్తి బిఎన్ విజయ్ కుమార్ అని, ఆయన జన్మదినం సందర్భంగా సేవా కార్యక్రమాలు నిర్వహించడం ఆనందంగా ఉందని అన్నారు. ఒంగోలు నగరాభివృద్ధి కమిటీ అధ్యక్షులు మార్ల సుబ్బారావు మాట్లాడుతూ ఎంతో నిరాడంబరంగా ఉంటూ నిరంతరం ప్రజాసేవకు అంకితమైన గొప్ప నాయకుడు బిఎన్ విజయ్ కుమార్ అని అన్నారు. శివం ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు గొల్లపూడి శ్రీహరి మాట్లాడుతూ శాసనసభ్యులు బిఎన్ విజయ్ కుమార్ జన్మదినం సందర్భంగా తమ శరణాలయంలో సేవా కార్యక్రమాలు నిర్వహించడం ఆనందంగా ఉందని పేర్కొన్నారు. కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు మువ్వూరి చలమయ్య, కూరాకుల కరుణాకర్ రెడ్డి, ఎడ్లవల్లి సురేష్, యలమంచిల నాగేశ్వరరావు, ఉన్నం మురళి, గుడిపూడి అనిల్, లోకేష్, ఎం చౌదరి, నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
ఉన్నాడో లేడో తెలియదు దేవుడు, కానీ ఉన్నన్నాళ్ళు వెతుకుతూ ఉంటాడు జీవుడు. ఎవరన్నారో తెలియదు గాని ఆనాడు మానవ సేవే మాధవ సేవని ఓ మహనీయుడు. దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు. దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు. ఉన్నాడో లేడో తెలియదు దేవుడు, కానీ ఉన్నన్నాళ్ళు వెతుకుతూ ఉంటాడు జీవుడు.
నాకు టైం లేదు, నేను వెళ్తున్న ఆటోలో వచ్చేయి.
అయాల దొడిగిన అంగీలాగే రాదుర పిలగా నీతో అనుకోకుండా నువ్వు పోతే, ఆయాసమెందుకు ఐసా పైసా అంటూ ఓ హనుమంతో నువ్వు మార్చగలవ తల రాతే. నీ ఎదుటి వాడి కన్నీళ్లు తుడువగా చేయి రాదు నీకు, నీకెదురయ్యేటి అవరోధ సంద్రమును ఎవడు దాటిస్తాడు? నీ కళ్ళ ముందు జరిగేటి ఘోరమును ఆప తెగువలేదు, నీ వాళ్ళు కూడా.
స్థానములుంటే ఆడా ఎవడు రాడు. సూర్యుడు విసుగే లేకుండా వెలుగుతో సాయం చేస్తాడు. చంద్రుడు తిరిగే మడగడుగా చలువను రోజు పంచుతాడు. కనుకే వేల ఏళ్ళుగా వాళ్ళ స్థానము గగన తలము పైనే. సాయం అంటే దేవుడేరా తమ్ముడు, ఆ దేవుడే దిగి వచ్చిన ఎవ్వడు నమ్మడు. పిడికెడు కడుపుకు సాలద నీకు ఎందుకు ఆస్తులాశ, మూడో తరముల దాకా వరస. నువ్వు శ్రమించి గట్టిన నీ ఇంట్లోనే ఉంచరు గోడకు ఫోటో, గుర్తుండదు నీ పేరేంటో. సాయం అంటే పైసలే కాదు, సంపదతో పనే లేదు. అవసరానికో మంచి మాట ముందేది సాటి రాదు. ఎనకేసుకున్న ఆస్తి పైన నీ పేరే ఉండదెప్పుడు. నువ్వు చేసుకున్న పుణ్యాల ఫలమే నీదయ్యా ఎల్లప్పుడూ. నీకు ఎరుకే లేకున్నా మళ్ళీ కలవని వాళ్ళైనా ఆపదలో నా మనిషుంటే దాపుగా నిలవాలిర కన్నా. మళ్ళీ తిరిగి తిరిగి అది నిన్ను చేరుతది ఏదో రూపానా, ఇంకేదో రూపానా. దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు. దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు. చెట్టు సాయం చేస్తుంది వాయువునిచ్చి, మట్టి సాయం చేస్తుంది జీవనమిచ్చి, నీరు సాయం చేస్తుంది దాహం తీర్చి, నిప్పు సాయం చేస్తుంది ఆకలి తీర్చి, నింగి కూడా సాయం చేస్తుంది గొడుగై కాచి. పంచభూతాలన్నిటికీ పంచేగుణమే ఉంది, మరి మనిషికి కొంచెం కూడా లేకుంటే ఎట్లా? ఎదుటి వాళ్లకు చేసే సాయం మన ఇంటి గూటిలో పెంచుకునే పక్షి లెక్క. మనం ఎటెగిరేసినా తిరిగి మళ్ళా మనింటికే వస్తుంది. అందులోనూ మన దేశంలో ఏ పన్నులు పర్మిషన్లు అక్కర్లేని సుఖమైన పని సాయం ఒక్కటే. ఇంకా ముద్దుగా అర్థమయ్యేటట్టు చెప్పాలంటే, మనం చిన్నగున్నప్పుడు బలపానికి చింతకాయ అనుకున్నట్టే, మనం గింత ఇస్తే దేవుడింత కలిపి మనకు శానా ఇస్తాడు. అందుకే పొద్దున లేచిన దగ్గర నుండి మళ్ళీ నిద్రపోయేదాకా చిన్నదో పెద్దదో ఏదో ఒక సాయం చేద్దాం. అదొక్కటే రేపు మనకు మన ముందోళ్లకు ఖచ్చితంగా ఉపయోగపడే నమ్మకమైన స్థిరాస్తి. దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు. దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు.
Young and dynamic leader, Santhanuthalapadu Telugu Desam party MLA BN Vijay Kumar గారికి పుట్టినరోజు వేడుక ఈరోజు శివం శరణాలయంలో వైభవంగా నిర్వహించాము. తెలుగుదేశం పార్టీ పట్టణ నాయకులు ఎడ్లపల్లి రామబ్రహ్మం గారి ఆధ్వర్యంలో ఈరోజు బిఎన్ విజయకుమార్ గారి పుట్టినరోజు కేకును శివం శరణాలయంలో అనాథ వయోవృద్ధుల మధ్య కేక్ కటింగ్ చేశాము. వారికి స్వీట్స్, పండ్లు పంపిణీ చేసి బిఎన్ విజయకుమార్ గారికి శుభాకాంక్షలు తెలియజేశాము. ఈరోజు శివం ఫౌండేషన్ నిత్యాన్నదాన వాహనం ద్వారా పట్టణంలోని అనాథలు, యాచకులు 300 మందికి మధ్యాహ్నం పూట పౌష్టికాహారాన్ని పంపిణీ చేశాము. అదేవిధంగా పేద విద్యార్థినులు, ఒంగోలు పట్టణంలో చదువుకునే బాలికల హై స్కూల్లో చదువుతునే ఇద్దరు పేద విద్యార్థినులకు సైకిళ్ళు కూడా పంపిణీ చేశాము. ఈరోజు బిఎన్ విజయకుమార్కి పుట్టినరోజు సందర్భంగా అన్నదానం ఏర్పాటు చేసిన ఎడ్ల తెలుగుదేశం పార్టీ నాయకులకు శివం ఫౌండేషన్ తరపున నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. ఇదే విధంగా విజయకుమార్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు.